ఒకసారి పరమానందయ్య గారికి సూది అవసరమొచ్చింది. ఆయన శిష్యులను పిలిచి సూది తీసురమ్మని చెప్పారు. శిష్యులంతా బజార్కి సూది కోసం బయలుదేరారు. సూది కొన్నాక వాళ్లకు ఒక అనుమానం కలిగింది. ఈ సూదిని ఎవరు తీసుకెళ్లి గురువుగారికివ్వాలి? అందరూ నేను, నేను అంటూ పోటీ పడ్డారు. ఆ గొడవ తేలేలా కనిపించలేదు. ఇలా ఉండగా ఓ శిష్యుడికి కొంత దూరంలో ఒక తాటదూలం ఒకటి కనిపించింది. అతనికి ఓ ఆలోచన వచ్చింది. అప్పుడు అతను మిగతా వారితో ఇలా చెప్పాడు. మనం గొడవ పడొద్దు. అక్కడ ఉన్న తాటదులానికి సూదిని గుచ్చి అందరము దాన్ని మోసుకెళ్దాం. అప్పుడు గురువుగారి ఆజ్ఞను అందరూ సమంగా పాటించినట్లవుతుంది. ఈ ఆలోచన మిగతా శిష్యులకు కూడా నచ్చింది. వాళ్ళు సరే అన్నారు. ఆ దూలం తీసుకుని దానికి సూది గుచ్చి 12 మంది శిష్యులు మోసుకు వెళ్లారు. ప్రజలంతా వారి తెలివి తక్కువ తనానికి ఎంతగానో నవ్వుకున్నారు. మొత్తానికి శిష్యులంతా కలిసి ఆ తాటదులాన్ని గురువుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. గురువుగారు ఆశ్చర్యంతో ఏమి జరిగింది అని అడిగారు. శిష్యులు జరిగినదంతా చెప్పారు. అది విని సూది కోసం తాటి మాను మోసుకొస్తారా? ఇంతకీ సూదేది అని అడిగారు. అందరూ తాటిమానులోని సూది వెతికారు. ఎంత వెదికినా దొరకలేదు. చివరికి గురువుగారు వెదికినా దొరకలేదు. మీరు చేసిన హడావిడికి ఆ సూది కాస్తా ఎక్కడో జారిపోయి ఉంటుంది. ముందు ఈ మాను తీసుకెళ్లి దాని యజమానికిచ్చిరండి అని నిరుత్సాహపడ్డారు ఆ గురువుగారు.